Hi friends, praise Lord. ఇసోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటేను తెల్లగా మార్చయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడవై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. జిగటగల ఊబిలో పడియుండగా నాడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా, జిగటగల ఊబిలో పడియుండగా నాడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. Praise lord friends. నేను ఒక మంచి మాటతో మీ ముందుకు వద్దామని ఈ సాంగ్ పాడా, ఓకేనా? మనము ఎప్పుడైనా సరే ఎవరితోనైనా సరే నరం లేని నాలిక కదని మాట్లాడతాం. అదే జిగటగల ఊబి అంటే. జిగటగల ఊబిలో పడి ఉండగంటే ఏ పాపాలు చేసినట్టు కాదు, మన నాలుకే పెద్ద పాపం. ఇది గ్రహించిన వారికే అర్థమైద్ది. ఎందుకంటే ఎవరిని దూషణకరంగా మాట్లాడొద్దు. మాట్లాడామనుకో పాపమే, జిగటగల ఊబిలో పడిపోయినట్టే. అందుకే ఈ సోపుతో నన్ను కడుగుము యేసయ్య, హిమము కంటేను తెల్లగా మార్చాయని దావీదు మహారాజు గారు ప్రార్థించాడు.
అలా మనం కూడా ప్రార్థించుకుంటూ ముందుకు పోవాలి. ఏదైనా సరే భారం కలిగి ప్రార్థించి వారంటే దేవునికి చాలా ఇష్టం. ప్రియులు వాళ్ళనే నా ఇష్టమైన ప్రియుడు, కీర్తనకారుణ్ణి, సొలొమోను రాజుని, దావీదు మహారాజుని, ఇట్లా దేవుడే నా ఇష్టమైన ప్రియులు, వీళ్ళు ప్రియుడు అని అనుకున్నాడంటే మనం కూడా భారం కలిగి ప్రార్థిస్తే మనం కూడా ఆయన ప్రియులమే కదా. మనమైతే మంచి నేలన పడిన ఇత్తనాల వలె మమ్మల్ని మొలకెత్తింపు చెయ్యి ప్రభువా అని అడుగుతాం. ఫ్రెండ్స్, నిజమా కాదా? ఎందుకంటే నా గొంతు కొంచెం బాగలేదు, ఏమనుకోబాకండి. గొంతు బాగలేకపోతే ఊరుకోవచ్చుగా, ఎందుకమ్మా అనుకున్నారు. నాకు చెప్పాలని ఆశ, వీడియో లాంగ్ వీడియో చేయాలని ఆశ, అంతే. అలాగే మనకు ప్రేరేపణ వచ్చినంత బట్టికి 12 కన్యకల్లో సిద్ధపడ్డ ఆరుగురు వెళ్ళగలిగారు దేవునితో. తకిమా ఆరుగురు వెళ్ళలేకపోయారు. ఎందుకు వెళ్ళలేకపోయారు? సిద్ధపడి లేరు. వాళ్ళ కాడ సరిపోయినంత నూనె లేదు. నూనె లేకపోవటం వల్లే వాళ్ళు వెళ్ళలేకపోయారు దేవుని కాడికి. ప్రభు చూడు, ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు 5000 మందికి పంచిపెట్టాడు కదా. ఇంకనూ 12 గంపలు మిగిలినాయట. పాట కూడా నాకు వచ్చు, ఈసారి పాడతా. ఆ పాట పాడి మీకు పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఆ పాట కూడా ఉంది. యెరూషలేములో, యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర బెతెస్దా కోనేరు కలదు, అందు మండపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో కుంటివారు, గ్రుడ్డివారు, ఊసకాళ్ళు చేతులు గలవారు, కుంటివారు, గ్రుడ్డివారు, ఊసకాళ్ళు చేతులు గలవారు, గుంపులు గుంపులుగా యందు పడియుండిరి, గుంపులు గుంపులుగా యందు పడియుండిరి యెరూషలేములో. దేవదూత వచ్చు వేళ నీళ్లు కదులును, ఆ నీళ్లు కదులు వేళ రోగి బాగుపడును. దేవదూత వచ్చి ఆ నీళ్ళని కదిలియంగానే రోగి దిగాడనుకో, స్వస్థత పొందుతా అంట. అది ఒక పాటగా అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు పాడేవాళ్ళం. యెరూషలేము కోనేటిలో దిగేవాళ్ళు స్వస్థత నొందుతారనమాట. ఆ చుట్టూరు కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, ఊచకాళ్ళు చేతులు గలవారు, ఇంకా అనేకమైన రోగాలు. ఇప్పుడు మనకెట్లా కడుపులో నొప్పి, చాలా మందికి జ్వరాలు, ఆరోగ్యాలు బాగా లేకుంటే ప్రేయర్ ఆయిల్ తెచ్చుకొని ఎట్లా తాగుతున్నాం ఆ రోజుల్లో అలా అదొక కోనేరు అనమాట. దేవదూత దిగినప్పుడు నీళ్లు కదులును. ఆ నీళ్లు కదులు వేళ రోగి దిగును, ఏ రోగి ముందు దిగును ఆ రోగి బాగుపడును. పాట పాడి పాట రూపంలో కూడా చెప్తాం. దేవదూత దిగు వేళ నీళ్లు కదులును, ఆ నీళ్లు కదులు వేళ రోగి బాగుపడును. ఏ రోగి ముందు దిగునో ఆ రోగి బాగుపడును, ఏ రోగి ముందు దిగునో ఆ రోగి బాగుపడును. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర బెతెస్దా కోనేరు కలదు, అందు మండపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో. ఫ్రెండ్స్, యెరూషలేము కోనేరు చుట్టూరు ఎంతమంది అయితే కూర్చుంటారో అలా ఇప్పుడు దేవుని సన్నిధుల్లో కూడా అనారోగ్య స్థితి గల వాళ్ళు చాలామంది కూర్చుంటారు. ఆ రోజుల్లో కోనేరు, ఈ రోజుల్లో దేవుని బతిలాడుకుంటూ సంఘాల్లో మోకరించేవాళ్ళు, ఇళ్లల్లో మోకరించుకునేవాళ్ళు ఎంతోమంది స్వస్థత పడుతున్నారు. మన పెదాలతో మనమే అడగాలి దేవుణ్ణి, ఇతరుల మీద ఆధారపడద్దు, డిపెండ్ అవ్వద్దు. ఇతరుల మీద డిపెండ్ అవ్వేమనుకో, చేస్తే చేస్తారు, లేకపోతే వాళ్ళు చేస్తారు. కానీ మనం దేవుణ్ణి అడుక్కోవాలి. మన బాగోగులు మనమే ఫస్ట్ అడుక్కుంటే దేవుడికి తెలిసింది. కొంతమంది చాలా మంది సిగ్గుపడి పాస్టర్ గారి చేత చేయించుకుంటారు, ఇరుగు పొరుగు కూడా చేయమంటారు, చేస్తారు, వాళ్ళు గుర్తు వచ్చినప్పుడు చేస్తారు. కానీ మనమైతే దినదినము అడగాలి. మనకి ఏ బాగలేదో, ఏది కావాలో దేవుణ్ణి మనం ఎమ్మంటే అడుక్కుంటే మనకు ప్రతిదీ ప్రతిఫలం అందిద్ది. నిజమా కాదా ఫ్రెండ్స్? నిజమన్న వాళ్ళు నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.